It's my birthday. But Nani last మినిట్లో చాలా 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 గ్రాండ్ సక్సెస్ని చేశాడు. మంచిగా విషెస్ని ఇచ్చి చాలా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. So I'm very grateful for all the people. నా లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను ఎప్పుడు గ్రేట్ఫుల్గా ఉంటాను. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ramyasri. అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే it's my birthday. Thank you so much అందరికీ. నాకు మార్నింగ్ నుంచి మెసేజెస్ చేస్తున్నారు, స్నాప్లో మెసేజ్ చేస్తున్నారు, INSTAGRAM లో కామెంట్స్ చేస్తున్నారు, రీల్స్కి కామెంట్స్ చేస్తున్నారు. సో నాకు ఎవరైతే ఇంత లవ్ చూపిస్తున్నారో ప్రతి ఒక్కరికి thank you so much. And ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా స్పెషల్గా కూడా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే first of all 2 reasons ఉన్నాయి. ఈ బర్త్డే ఇంత స్పెషల్గా అవడానికి one of the main reason మీ అందరూ. Because మీ అందరూ నాకు చాలా రోజుల నుంచి నా బర్త్డే నాకు గుర్తు లేకపోయినా కూడా ఎప్పటి నుంచో నాకు కామెంట్స్లో విష్ చేస్తున్నందుకు నేను ఇంకా ఎగ్జైట్ అయ్యాను. అండ్ సెకండ్ థింగ్ NANI అనమాట. అసలు లాస్ట్ మినిట్లో నేను అస్సలు ఇయర్ ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోలేదు. Because నాకు ఇయర్ ఎందుకో అంత సెలబ్రేట్ చేసుకోవాలి అనే మూడ్లో లేను. అండ్ ఏమో తెలీదు, చాలా రన్ అవుతున్నాయి మైండ్లో. సో అసలు ఇయర్ బర్త్డేనే వద్దు అనుకున్నాను. బట్ NANI అసలు ఒప్పుకోలేదు. లాస్ట్ మినిట్లో అలాంటి సర్ప్రైజెస్ ఎంతో ప్రీ ప్లాన్డ్గా చేసుకున్నా కూడా నేను ఎక్కడో దగ్గర ఫ్లాప్ వేస్తాను. బట్ NANI లాస్ట్ మినిట్లో చాలా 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 గ్రాండ్ సక్సెస్ని చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, 3 ప్లేసెస్లో 3 డిఫరెంట్ సెట్స్తో 3 డిఫరెంట్ కాస్ట్యూమ్స్ నా బర్త్డే కేక్ కటింగ్స్ అన్నీ చాలా బాగా జరిగాయి. అండ్ ఈరోజు మార్నింగే నేను మా ఇంట్లో కేక్ కటింగ్ చేసుకుని టెంపుల్కి వెళ్ళి మమ్మీ డాడీ వాళ్ళతో ఇంట్లో పులిహోర అవన్నీ చేశారు, అవన్నీ తిని అక్షంతలన్నీ తీసుకుని బ్లెస్సింగ్స్ తీసుకుని మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా ఫర్ ఎవర్ గ్రేట్ఫుల్ అని చెప్పాలి అనేది చాలామంది ఉన్నారు. అండ్ నా బర్త్డేకి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thanks. And ప్రతి ఒక్కరికి విష్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా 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 పెద్ద thanks అనమాట. అండ్ gifts విషయానికి వస్తే, సో చాలామంది ఆల్రెడీ బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ చూసేసి ఉంటారు. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి, నేను అనుకున్న అవుట్పుట్ ఎగ్జాక్ట్గా వచ్చిందా రాలేదా, అందులో కూడా చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయి. మళ్ళీ కొన్ని కొన్ని ఫ్లాప్ అయ్యాయి, కొన్ని కొన్ని అనుకోకుండా హిట్ అయిపోయాయి, ఇంకొన్ని మిస్టరీగా మిగిలిపోయాయి. అసలు అదేంటి తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that మనం స్కిన్ కేర్ అనేది డెఫినెట్గా చేసుకోవాలి. అందులో ఈ సమ్మర్లో స్పెషల్గా చెప్పాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ బయటికి వెళ్ళి వచ్చినా కూడా స్కిన్ అంతా కూడా ఏదో అయిపోతుంది అసలు. సో స్కిన్ కేర్ అనేది ఈ సమ్మర్లో చాలా చాలా important. And before going to the special video, let's get ready. And నా స్కిన్ కేర్ రొటీన్ కూడా చూపిస్తాను. And I'm super duper excited to show you an amazing product. ఒక అమేజింగ్ ప్రోడక్ట్ని చూపిస్తానని చెప్పాను కదా, దానికన్నా ముందు మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. మనం స్కిన్ కేర్ అంటే ఇప్పుడు సమ్మర్లో స్పెసిఫిక్గా చాలామంది వైటమిన్ సి సిరమ్స్ అని ఇవన్నీ అవన్నీ యూజ్ చేస్తాం. కానీ మనం రెగ్యులర్గా యూజ్ చేసే వైటమిన్ సి సిరమ్ స్కిన్కి ఎలాంటి గ్లో ఇవ్వకపోతే ఎంత బాధపడతాం. కానీ నేను ఇప్పుడు చూపించే ప్రోడక్ట్ అనేది అమేజింగ్గా వర్క్ అవుతుంది. ఫేస్ అంతా నేను సూదులు గుచ్చుకుంటున్నానండి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నిజం నేను చెప్పింది నమ్మట్లేదా? ఊరికే నిజంగా సూదులు ఎలా గుచ్చేసుకుంటాం, బట్ ఆ ప్రోడక్ట్ ఏంటో కాదు, Dermaco vitamin C micro needle serum shot. Yes, ఇది మనం యూజ్ చేస్తే నిజంగా సూదులన్నీ గుచ్చుకున్నట్టుంటాయి. బేసిక్గా మనం బయటికి వెళ్ళి ఏ ట్రీట్మెంట్స్ చేయించుకున్నా కూడా చాలా పెయిన్ఫుల్ అండ్ చాలా ఎక్స్పెన్సివ్. బట్ ఈ ప్రోడక్ట్ని వాళ్ళు లాంచ్ చేసిన తర్వాత నాకైతే ఎలాంటి ప్రాబ్లం అనిపించలేదు. అండ్ ట్రస్ట్ మీ, ఇది మనకి యాంట్స్ గుచ్చుకుంటున్నట్టు లేదా చిన్న చిన్న నీడిల్స్ ఏమైనా అలా గుచ్చి వెళ్ళిపోయినట్టు, ఒక సేఫ్టీ పిన్ గుచ్చుకున్నట్టే ఉంటుంది. But it's bearable. And దీని అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. Watch with me.
ఇదే 50,000 ppm vitamin C micro needle serum shot. ఇందులో మనకి టైనీ ఇన్విజిబుల్ మైక్రో నీడిల్స్ ఉన్నాయి. అండ్ ఈ మైక్రో నీడిల్స్ బేసిక్ గా 5x deep గా పెనిట్రేట్ చేస్తాయి. అండ్ ఈ మైక్రో ఛానల్స్ అనేవి మన స్కిన్ లో వైటమిన్ సిని ఈజీగా అబ్జర్వ్ చేసుకునేలా హెల్ప్ అవుతుంది. ఇందులో కొలజన్ ఉండడం వల్ల స్కిన్ రేడియంట్ కి ఇంకా బూస్ట్ అవుతుంది. అదే కాకుండా ఇది మనకి పోస్ట్ ఫేషియల్ గ్లో అనేది వస్తుంది. ఎగ్జాంపుల్ మీరే చూడొచ్చు. అండ్ దీన్ని రెగ్యులర్ గా యూజ్ చేయడం వల్ల మన skin smoother, brighter and more refreshing గా అనిపిస్తుంది. ఈ Dermaco micro needle serum shot అనేది ఒక ట్రూ ఇన్నోవేషన్ అనే చెప్పొచ్చు. దీన్ని యూజ్ చేసిన తర్వాతే నేను చెప్తున్నా, నేనైతే ఒక మంచి రిజల్ట్ ని చూశాను. మీరు కూడా చూడాలి అనుకుంటున్నారా? వితౌట్ ఎనీ డిలే ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని యూజ్ చేయడం స్టార్ట్ చేయండి. అండ్ నా Coupon Code RAMYA2025 use చేస్తే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్స్ కూడా వస్తాయి. Go and get it right now.
And you know what, ఈ డర్మాకో ప్రోడక్ట్ అనేది ఫస్ట్ టైం ఇన్ ఇండియాలో తీసుకొచ్చారు. కొరియన్ ప్రోడక్ట్ని bought by TDC in India అనమాట. అండ్ ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు అండ్ డేంజరస్ అయితే అస్సలు కాదు. డర్మటాలజిస్ట్తో కంప్లీట్గా రికమెండ్ చేసిన తర్వాతే దీన్ని మనం యూజ్ చేయొచ్చు అని అష్యూరెన్స్ ఇచ్చారు. ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, ఇప్పుడే వెళ్ళి చెక్అవుట్ చేయండి. And without any delay, let's change the outfit and get ready with me for my birthday blush.
Birthday నాదే కాబట్టి నన్ను డైరెక్ట్గా స్టోర్కి తీసుకెళ్ళి నచ్చిందంతా సెలెక్ట్ చేసుకోమని చెప్పారనమాట. అలా అని చెప్పి మనం బడ్జెట్ లేనిది సెలెక్ట్ చేసుకోవట్లేదు. అక్కడికి వెళ్ళేంత వరకు నాకు కూడా తెలీదు ఏం తీసుకుంటారు అనేది. వెళ్ళిన తర్వాత చైన్ సెక్షన్కి వెళ్ళాము. 18 క్యారెట్లో చూస్తున్నాం అనమాట. బేసిక్గా ఆడపిల్ల మెడలో గోల్డ్ చైన్ ఉండడం అనేది కామన్, అందుకే నా కోసమని రోజ్ గోల్డ్ ఐటమ్ సెలెక్ట్ చేస్తున్నారనమాట. దానికి తగినట్టు డైమండ్ పెండెంట్ ఉన్నది కూడా చూస్తున్నారు. ఒకప్పుడేమో కానీ ఇప్పుడైతే gold investment is the best investment అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే రేట్లన్నీ చాలా పెరిగిపోతున్నాయి. మీకేమి ఇష్టం? గోల్డా, సిల్వరా, డైమండ్సా, రోజ్ గోల్డా? ఏమి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఒకరు ఇద్దరు మనుషులు ఉంటేనే చాలా ఫన్. అలాంటిది మేము అందరం కలిసి తిరుగుతూ ఉంటే ఎప్పుడు జోకులు వేసుకుంటూనే ఉంటాం. తర్వాత ఇంకా మస్తు ఆకలైంది అందరికీ. ఇంకా సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళిపోయామన్నమాట. ప్యూర్ వెజ్ తింటున్నప్పుడు నాలో ఉన్న సంతోషం, తినేది తక్కువ, ఓవర్ యాక్షన్ ఎక్కువ అయిపోతుంది. చూస్తేనే సగం కడుపు నిండిపోతుంది. అందుకే నాకు మా మమ్మీ ఎప్పుడు ఒక డైలాగ్ వేస్తుంది, ఆశలావు పీక సన్నం, కళ్ళతో ఆకలినంతా నింపేసుకుంటావు, కళ్ళతో కాదు మొత్తం అంతా చేతితో కలుపుకుని నోటితో తిను అంటుందన్నమాట. గిఫ్ట్ సెలెక్షన్స్ అయిపోయింది, షాపింగ్ అయిపోయింది, బర్త్డేకి ఇంకొంచెం సేపట్లోనే ఉంది. కేక్ కటింగ్ ముందు అందరం డిన్నర్ చేస్తున్నాం అనమాట. ఇంటికి ఒకరిద్దరు చుట్టాలు వస్తేనే ఎలా మేనేజ్ చేయాలరా బాబు అనిపిస్తుంది. అలాంటిది ఒక రిసార్ట్స్లో లేదా ఒక ప్లేస్లో ఇంతమందిని హ్యాండిల్ చేయాలి అంటే అమ్మో టాస్క్ అనే చెప్పాలి. అండ్ నా బర్త్డే రోజు నిజంగా నేను ఒక ప్రిన్సెస్ లానే ఫీల్ అయిపోయాను. అఫ్ కోర్స్ ఎవరికి వాళ్ళే ప్రిన్సెస్, అలానే ఫీల్ అవ్వాలి కూడా. అండ్ నా అవుట్ఫిట్ అయితే it's like a fairy tale అనిపించింది. అండ్ ఇంకా అందరితో పలకరిస్తూ మాట్లాడుతూ అందరితో ఫన్ చేసుకుంటూ ఉంటున్నాను.
అండ్ ఇంకా తెలిసిందే కదా, నానిదే మొత్తం హడావిడి, because మొత్తం హ్యాండిల్ చేస్తున్నాడు. ఇంకా ఆర్తి, ఆంటీ, శామ్, హేమంత్ బ్రో అందరూ వచ్చారు. నేనైతే సూపర్ డూపర్ హ్యాపీ అసలు. లైఫ్లో ఫ్రెండ్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ నేను అందరికీ బ్లాక్ డ్రెస్ కోడ్ అని చెప్పాను. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ ఎలాగో ఒకలాగా బ్లాక్ మిక్స్ ఉన్న దాంట్లోనే ట్రై చేశారు. కొంతమంది అక్కడక్కడ ఇంకా వేసుకోవడానికి అవ్వలేకపోయి వాళ్ళు వేసుకోలేదన్నమాట. But rest of all everyone wore black. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది. నా 3 అవుట్ఫిట్స్లో మీకు ఏ అవుట్ఫిట్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కూడా చేయలేదు, ఏదో నార్మల్గా రెగ్యులర్గా హ్యాండ్ బ్యాగ్స్ లేకపోతే క్లోతింగ్స్ అలాంటివేమో అనుకున్నాను. కానీ సో ఫస్ట్ వన్ వచ్చేసి ఈ gold rose gold chain and diamond locket from Hi Guys group అనమాట. మా ఫ్రెండ్స్ లైక్ ఫ్యామిలీ అందరూ పేరు హాయ్ గైస్, ఆ గ్రూప్ పేరు. ప్రతి ఒక్కరూ ఇంకా మామూలు హడావిడి చేయలేదు. ఇంకా అసలు అవుట్ఫిట్ అయితే అసలు చెప్పక్కర్లేదు. ఫస్ట్ అవుట్ఫిట్ నేను ఎప్పుడో మీకు షీన్ నా యుఎస్ నుంచి నేను తెప్పించుకున్న దాంట్లో మీరు చూసే ఉంటారు ఫ్రాక్, అది వేసుకున్నాను. తర్వాత లక్కీ చేసింది లాస్ట్ మినిట్లో ఆ అవుట్ఫిట్ వేసుకున్నాను. తర్వాత నేను మొన్న వ్లాగ్లో చూపించిన బ్రౌన్ అవుట్ఫిట్ వేసుకున్నాను. ఇంకా వీటన్నిటికీ NANI అయితే యాక్సెసరీస్ నుంచి నెయిల్స్ వరకు ప్రతిదీ నానికి తెలియకపోయినా కూడా అలేఖ్య అక్కని తీసుకెళ్ళి నా కోసం షాపింగ్ చేసి ఇయర్ రింగ్స్ అన్నీ కూడా నానే తీసుకున్నాడు. నేను సూపర్ డూపర్ సూపర్ హ్యాపీ అనమాట. సో ఈ rose gold chain and locket కూడా నన్ను తీసుకెళ్ళి నన్నే సెలెక్ట్ చేసుకోమన్నారు. Because ఇది కొంచెం బిగ్ ఇన్వెస్ట్మెంట్ కదా, నీకు నచ్చిందే తీసుకో, మేము ఏదైనా ఇచ్చి, నాకు బేసిక్గా ఎక్స్చేంజ్ చేయడం అనేది కొంచెం నచ్చదు. సో సారీ గైస్, బర్త్డే కదా, ఇంకా కాల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా ఎస్, సో నన్ను తీసుకువెళ్ళి నన్నే సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. అండ్ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత నవ్యాక ఫ్రమ్ హారిజాన్ కలెక్షన్స్ ఈ బ్రేస్లెట్ ఇచ్చారనమాట. ఇది కూడా డైమండే. నాకు చాలా అంటే అంత లవ్ అండ్ ఎఫెక్షన్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత ఆ టైంకి నేను ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోయాను, because ఎక్కువ మంది జనాలు ఉన్నారు అండ్ చాలా హెక్టిక్ అయిపోయింది అనమాట. నాకు కూడా ఒకవైపు ఉక్క, అంత సమ్మర్లో ఎంత వేడిలో అంతమంది బ్లాక్ అవుట్ఫిట్స్ వేసుకుని నా కోసం ఉన్నారు. దానికి నేను ఇంకా ఇంకా ఫిదా అయిపోయాను. ఇంకా NANI గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ ఇయర్ బర్త్డే అయితే మాత్రం NANI స్వెట్ మొత్తం నాకు కనిపిస్తుంది అనమాట. ఇంకా ఎంత కష్టపడుతున్నాడు అనేది నేను క్లియర్గా చూడగలుగుతున్నాను. Because తనకి చాలా అంటే ఇలాంటివన్నీ ఆర్గనైజ్ చేయలేడు. ఏదైనా వీడియో ఎడిటింగ్ చేయమన్నా లేకపోతే ఇంకేమైనా వర్క్ చెప్పినా ఇలా చిటికలో చేసేస్తాడు తప్ప ఇలా ఆర్గనైజ్ చేయాలి, 10 మందితో మాట్లాడాలి, వాళ్ళని మాట్లాడాలి, వీళ్ళని మాట్లాడాలి, అందరినీ గ్యాదర్ చేయాలి అనేది నానికి చాలా ఇబ్బంది. Because మొహమాటం ఎక్కువ కదా నానికి. బట్ this year ఇంకా ఇంకా ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి ప్రతిదీ నాకైతే అసలు కేక్ కటింగ్ టైంలో కూడా నేను కంప్లీట్గా యూనివర్స్కి thanks చెప్పుకుంటున్నా. Because నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత గ్రాండ్గా NANI చేస్తాడు అని చెప్పి. ఇంకా చాలా స్పెషల్గా అయిపోయింది బర్త్డే అంతా. అండ్ ఇంకా చాలామంది చాలా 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 gifts ఇచ్చారు. త్రిష అయితే నాకు చాలా gifts ఇచ్చింది. అందులో రెండు నాకు చాలా బాగా నచ్చాయి. ఫస్ట్ వన్ ఈ బ్యాక్లెస్ వైట్ టాప్ అనమాట, వన్ పీస్. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఇది ఎలా చూపించాలి? ఎస్, ఇంతే. ఇదొకటి. అండ్ ఇంకొకటి కూడా ఇచ్చిందనమాట, ఈ ఆలివ్ గ్రీన్ ఫ్రాక్. ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా చాలా యాక్సెసరీస్. సునీల్ అయితే నాకు ఇష్టమైనవన్నీ కార్ట్లో పెట్టుకోండి, మీకు ఏం కావాలో అన్నీ కొనేసుకోండి అన్నాడు. సో నా కార్ట్లో ఉన్నవన్నీ నేను కొనేసుకున్నాను. తర్వాత స్టెల్లా ఒక మంచి ఫ్రాక్ ఇచ్చింది. అది నేను లోపల ఎక్కడ దాచేసాను, కనిపించట్లేదు, రెడ్ కలర్ ఫ్రాక్. అండ్ లోహిత అయితే పాపం, లోహిత మహేష్ చాలా దూరం నుంచి జిన్ను, చాను అన్న, నీహు, నేను పిలిచిన ప్రతి ఒక్కరూ ఆన్ the time వచ్చి నాకు మంచిగా విషెస్ని ఇచ్చి చాలా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. So I'm very grateful for all the people. నా లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను ఎప్పుడూ గ్రేట్ఫుల్గా ఉంటాను. And this year birthday is really very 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 special to me. ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నానో లైఫ్ టైం మీరు నన్ను ఇంకా హ్యాపీగా చూసుకుంటారని నేను అనుకుంటున్నాను. And thank you so much for watching all my videos. ఇక నుంచి నా బర్త్డే నుంచి నేను ఇంకా ఇంకా ఎక్కువ యాక్టివ్గా ఉండి మీరు నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీకు ఇంకా యూస్ఫుల్ అయిన విషయాలు, మంచి మంచి కాంటెంట్ అండ్ సిరీస్ అన్నీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. That's all for the video. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to my channel Ramyasree 14. And once again, it's my happy birthday. Please do comment in the comment section happy birthday. Bye.